సజీవుడైన యేసు క్రీస్తు నామంలో మనకందరికి శుభములు. రోమా పత్రికను మనము ధ్యానం చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయుచున్నాడు. ఈ రోమా పత్రికలో రెండు ప్రధానమైనటువంటివి మనం చూస్తుంటాం. ఆ మూడు మూడు విషయాలు. ఒకటేంటంటే రక్షణ. ఉచితముగా ప్రారంభంలో తానే దేవుడే మనల్ని నీతిమంతులుగా చేయడము, సాల్వేషన్ లేకపోతే జస్టిఫికేషన్ అంటారు. రెండో విషయము శాంక్టిఫికేషన్, అంటే పరిశుద్ధపరచబడము. అంటే క్రీస్తుకు కలిగినటువంటి మనసు, స్వభావము, పరిపక్వత సంపూర్ణతలోనికి వచ్చుట. అది ఎలాగో అన్నటువంటి విషయాలను మనం ఎక్కువగా చూస్తాం రోమపత్రికలో. మూడవది గ్లోరిఫికేషన్, అంటే మరి రక్షణ పొందిన వారు, పరిశుద్ధతలో ఎదిగినటువంటి వారికి మహిమ, అంటే నిత్యత్వము, నిత్య జీవము. సో ఈ మూడు విషయాలు మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ రెండో విషయమే చాలా ఎక్కువగా మనకు కనబడుతున్నది. మొత్తానికి మనము బ్రతికి ఉన్నాము మరియు చాలా సంవత్సరాలుగా క్రీస్తును మనము ఆ వెంబడిస్తూ ఉన్నాము, అంగీకరించాము. దేవుడు మనల్ని ఉచితంగా నీతిమంతులుగా చేశాడు. అయితే ఇప్పుడు మనం పరిశుద్ధత అన్నటువంటి ప్రయాణంలో మనమందరము ఉన్నాము. చూడండి, మన పరిశుద్ధతను కొలిచేది దేవుడు. పరిశుద్ధతలలో ఆ సంపూర్ణత ఇచ్చేవాడు దేవుడు. అదొక గుడ్ న్యూస్ కదా మనకు. మొత్తం మన మీదనే భారం వేస్తే అది చాలా కష్టమైనటువంటి మాటలు గనుక దేవుడే మనల్ని పరిశుద్ధతలో ఆయన ఆ ముందుకు తీసుకుని వెళ్తాడు. చూడండి, ఇప్పుడు పన్నెండవ అధ్యాయము మొదటి వచనం చదువుతున్నాను. పన్నెండవ అధ్యాయం మొదటి వచనం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమై ఉన్నది. సేవ, ఇక్కడ రెండు మాటలు. ఈ సేవ అన్నటువంటి మాట ఎందుకు వచ్చిందంటే, సజీవ యాగం, యాగము. పాత నిబంధనలో యాగము అది ఒక సేవ. ఆ సేవలో, పాత నిబంధనలో జరుగుతున్నటువంటి ఆ సేవలో, ఆ మొత్తం సేవ అంతా దేనికి అంటే ఆరాధన చేయడానికి, దేవునికి అది ఇంపైన సువాసనగా ఉండడానికి. ఇది అంటే పాత నిబంధనలో అది దేవుడే ఇన్స్ట్రక్ట్ చేశాడు, అంటే వాళ్ళకు బోధించాడు మోషే గారి ద్వారా, మీరు ఇట్లా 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 ఈ విధంగా మీరు చేస్తే అది నాకు పరిశుద్ధము, అది నాకు అనుకూలము. It is fitting and it is holy to serve him in this way, to worship him in this pattern. ఈ విధముగా మీరు చేస్తే అది నాకు పరిశుద్ధము, అనుకూలము. అంటే I accept it, నేను దాన్ని అంగీకరిస్తాను అన్నట్టు అనమాట. అది పాత నిబంధన భాష. పౌలు గారికి దానిలో జా బాగా పరిచయం ఉంది, దానిలోనే జన్మించాడు. అయితే ఇప్పుడు అదే విషయాన్ని ట్రాన్స్పోజ్ చేస్తున్నాడు. అదే విషయాన్ని ట్రాన్స్పోజ్ అంటే ఇప్పుడు మనకు మనకైతే ఇప్పుడు గుడారం లేదు, బలిపీఠం లేదు, బలులు లేవు, అగ్ని లేదు, యాగాలు లేవు. కానీ ఇప్పుడు ఒక క్రొత్త నిబంధనలో మీ శరీరములను, అది అక్కడ మీ శరీరములను ఆయనకు సజీవ యాగముగా సమర్పించుకొనుడి, దేవుని వాత్సల్యమును బట్టి. చూడండి, దేవుని కనికరమును బట్టి మిమ్మల్ని బ్రతిమిలాడుకొనుచున్నాను. ఈ పదము బ్రతిమిలాడుకొనుట ఎప్పుడు వస్తుందంటే, జనరల్గా మనం ఎవరిని బ్రతిమలాడుకుంటామంటే అది ఎంతో అవసరం మనకు కనపడితే. మామూలుగా మనకు అవసరమైతే అడుగుతాం. ఇంకా తప్పనిసరిగా అది నాకు ఇంకా గత్యంతరం లేదు, ఇది నాకు తప్పకుండా అవసరము, నాకు ఆయన దగ్గర నుంచి ఇది నేను పొందుకోవాలన్నప్పుడు మనం బ్రతిమలాడుకుంటాం. Number one. Number two, ఇంకా ఎప్పుడు బ్రతిమలాడుకుంటామంటే మన పిల్లల్ని మనం బ్రతిమలాడుకుంటుంటాం. వాళ్ళు తెలియనటువంటి స్థితిలో ఉన్నారు కనుక మనము బ్రతిమలాడుకోవాలి ప్రేమతో, దేవుని వాత్సల్యమును బట్టి బ్రతిమలాడుకుంటాం. సబ్జెక్ట్ ఏంటయ్యా అంటే, ఎందుకు మీరు ఇంతగా బ్రతిమలాడుకుంటున్నారు పౌలు గారు అంటే, ఆయన అంటాడు వాళ్ళు పిల్లలు. అందుకనే ఈ రోమా పత్రికలనే మనము చూస్తాము.
నేను మీతో మనుషులు మనుషుడు మాట్లాడినట్టు, మనుష్య స్వభ మనుషునితో మాట్లాడినట్టు నేను మాట్లాడగలుగుతున్నాను. అంటే నేను ఆత్మీయమైనటువంటి విషయాలు మాట్లాడడానికి నాకు అంత మెచ్యూరిటీ మీలో నాకు కనపడడం లేదు అన్నటువంటి భావనతో పౌలు గారు ఈ మాటలు రాస్తున్నాడు. సబ్జెక్ట్ ఏంటంటే పరిశుద్ధత. ఇప్పుడు ఇదే మాట దేవుడు మనతో మాట్లాడుతున్నాడు కదా. నాకు ఇష్టమైనది, నేను అంగీకరించేది, నాకు పరిశుద్ధమైనటువంటిది ఏంటంటే మీ అవయవములను సజీవ యాగముగా ఆయనకు సమర్పించుండి. ఇది మనం చాలాసార్లు ఈ యొక్క వచనాన్ని ధ్యానం చేస్తూ ఉంటాము, వింటూ ఉంటాము. శరీరములు అన్నటువంటి పదము పౌలు గారికి చాలా, దాని గురించి బాగా స్టడీ చేసినటువంటి వ్యక్తి పౌలు గారు. తన పత్రికలలో చాలాసార్లు శరీరం గురించి, తన శరీరం గురించి, మానవుల శరీరములను గురించి, అసలు మనం పరిశుద్ధతలో నిలకడగా లేకపోవడానికి గల ముఖ్య కారణం నా శరీరం అని ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయంలో మీరు ఒకప్పుడు శరీర కోరికలను, మనస్సు కోరికలను నెరవేర్చుకొనుచుంటిరి. అయితే ఈ శరీర అవయవములను మీరు సజీవ యాగము. ఈ ఈ ఈ భాష పరిశుద్ధాత్మ దేవునికే చెందుతుంది. యాగము అంటే ఒక దాన్ని తీసుకొని పోయి చంపడం, అగ్నిలో కాల్చడము, దాన్ని యాగం అంటారు. కాల్చిన తర్వాత ఇంకా మళ్ళీ దాన్ని అది మనకు కనపడదు. ఒక జంతువును బలిపీఠం మీద పెట్టి కాల్చిన తర్వాత మళ్ళా జంతువు కనపడదు. అయితే ఇక్కడ విషయం ఏమిటంటే మన శరీర అవయవములను ఆ బలిపీఠం మీద పెట్టి కాల్చడము అంటే ఆ శరీరంలో ఉన్నటువంటి పాప స్వభావము అది పోయిన తర్వాత మళ్ళీ మనం బ్రతికే ఉంటాం, మనం మనం కనపడుతూనే ఉంటాం. అంటే మనం బ్రతకాలి, ఒకటి చావాలి అన్నట్టు అనమాట. సజీవము అంటే బ్రతకాలి, యాగం అంటే చావాలి. మరి ఏంటి ఇప్పుడు అంటే మనము స్టార్టింగ్ పాయింట్ దేవ్ అంటే పరిశుద్ధంగా ఉండుటలో స్టార్టింగ్ పాయింట్ అంటే మనము కోరుకొనుట, ప్రార్థన చేయుట, ఇష్టపడుట. దేవుడే పౌలు గారి ద్వారా మనల్ని బ్రతిములాడుకుంటున్నాడు. ఇదయ్యా నాకు కావలసినటువంటి ఆరాధన, ఇదయ్యా ఇదేనయ్యా నేను మీ మీ నుంచి నేను కోరుకునేటటువంటిది, ఆశించేటటువంటిది, అంగీకరించేటటువంటిది.
ఆ ఇర్మియా గ్రంథము, యెషయా గ్రంథంలో, యెహెజ్కేలు గ్రంథంలో ఆ భాష మరి ఇంకా చాలా కఠినంగా ఉంటుంది. అది ఇంకా చాలా కఠినంగా ఉంటుంది. అసలు మిమ్మల్ని నా గుడికి రమ్మన్న వాడెవడు? అది అసలు పండగలు చేసుకోమన్న వాడెవడు? అసలు నీ అర్పణలు ఎవరు తెమ్మన్నారు నిన్ను? నువ్వు దశమ భాగాలు ఎందుకు ఇస్తున్నావు? ఈ కఠినమైనటువంటి భాష పాత నిబంధనలో మనకు కనబడుతుంది. అయితే ఏంటి ఇప్పుడు దేవునికి అట్టి సేవ యుక్తమై ఉన్నది, ఇట్టి ఆరాధన దేవునికి యుక్తమై ఉన్నది అంటే మనము అన్నిటికంటే ముఖ్యముగా దేవుడు మనలని, మన మన జీవితాన్ని చూస్తాడు. Then follows our devotion, then follows our religious activities. Religious activities cannot be parameters for our entry to kingdom of heaven కదా. కనుక మనం వాటితో సంతృప్తి పడకుండా మన జీవితంలో మన శరీర అవయవములను గురించి మనము ఆ ఆ యాగంగా మనకైతే ఇష్టం ఉండదు. ఎవరికి ఇష్టం చెప్పండి? చేయి తీసుకుని పోయి అగ్నిలో పెట్టమని, చేయి లేకుండా చేయమని. కానీ యేసుక్రీస్తు బోధలలో, కొండ మీద ప్రసంగంలో, ఒకవేళ నీ చెయ్యి నిన్ను ఆటంకపరుస్తే, ఎన్నిసార్లు చెప్పినా నీ చెయ్యి నీ మాట వినడం లేదు, నీ కన్ను నీ మాట వినడం లేదు, నీ నోరు నీ మాట వినడం లేదు, అయితే దాన్ని నువ్వు కట్ చేసేసాయి, దాన్ని తీసి పడేసాయి, నరికివేసాయి. ఎవనికి సాధ్యము కదా? అయితే మనం దాన్ని ఒక పని చేయొచ్చు. ప్రభా, నా అంతకు నేనేమి తీసుకోలేని పరిస్థితిలో ఉన్నాను, ఈ కాలైతే నా మాట వినడం లేదు, నా నాలుకైతే నా మాట వినడం లేదు, నేను కోరుకుంటున్నా, నేనైతే నా అంతకు నేనైతే నాలుకను కత్తితో కోసుకుంటానా? ఈ మా చెడ్డ మాటలు, అబద్ధాలు, ఇన్ని సంవత్సరాలైంది క్రైస్తవురాలుగా, క్రైస్తవుడిగా ఉండి, నువ్వే తీసేయి ప్రభా అని అనం అనడం మంచిది. చూడండి, పరిశుద్ధతలో తీవ్రత, పరిశుద్ధత కొరకు తీవ్రమైనటువంటి ఆ ఆశను కలిగి ఉండుట. ఆశనే కదా మనం కలిగి ఉండేది. ఇక మనమేమో మనల్ని ఏమన్నా బరువులు మోయమన్నాడా, డబ్బులు ఏమన్నాడా కదా? ఆశ పెట్టుకోండి, మీరు కోరుకొనండి పరిశుద్ధతను. ఇంకొక రెండో మెట్టెక్కి ప్రార్థించండి పరిశుద్ధత కొరకు. ఎందుకంటే పరిశుద్ధత లేకుండా ఎవ్వరు కూడా ప్రభువును చూడలేరంట.
గనుక పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఎప్పుడు ఉన్నాడు కదా ఉన్నాడు కదా సహాయం చేయడానికి. పరిశుద్ధాత్మ ద్వారా మనకు పరిశుద్ధత కలుగును. అంటే ఎట్లా కలుగును అంటే మళ్ళా మన ద్వారానే. We are not robots కదా, మనము యంత్రాలు కాదు కాదు కదా. ఆయన ఆయన చేస్తాన్నాడులే, ఆయననే ఎప్పుడైనా చేస్తాడులే అన్న తలంపు కరెక్ట్ కాదు. ప్రభా మరి నేనేం చేయాలి, నేనేం చేయాలి, నాకైతే నువ్వు పరిశుద్ధత ఇవ్వాలి, పరిశుద్ధతలో నిలకడగా ఉండాలి. నేను మరణించేలోపు, చనిపోయేలోపు యుక్తమైన పరిశుద్ధమైన సేవ. ఏం సేవ అంటే నా శరీరములను ఆయనకు అర్పించు. అంతకుముందు ఆ తెచ్చే వ్యక్తి చేతిలో ఒక వస్తువు ఒక వస్తువు కానీ, ఆ నూనె కానీ, ఒక గొర్రెపిల్ల కానీ, కట్టెలు కానీ, ఇంతకుముందు మనం వాక్యంలో ద్వితీయోపదేశ కాండంలో దశమ భాగాలు కానీ, గంపలు, గంపలలో పంటను పెట్టుకొని వచ్చేవారు కదా. అక్కడ వరకు అది సరిపోయింది. అక్షరార్థము శరీర సంబంధమైనటువంటిది అది అక్కడ సరిపోయింది. ఇప్పుడు క్రొత్త నిబంధనలో దేవుడు ఇంకొక మెట్టు లోపలికి వెళ్ళి, ఇప్పుడు మీరు తెచ్చే అర్పణలు ఫస్ట్ పక్కన పెట్టండి, నాకు నువ్వే కావాలి, నాకు నీ శరీరమే కావాలి. శరీరం కావాలంటే శరీరాన్ని చంపడానికి కాదు, కాల్చడానికి కాదు. ఆ శరీరంలో ఒక నియమం ఉంది కదా, అది మనల్ని పరిశుద్ధతలోనికి రాకుండా చేస్తుంది కదా, దాన్ని మీ శరీర అవయములను సజీవ యాగముగా ఆయనకు సమర్పించండి. తొమ్మిది ఇరవై ఏడు మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో ఈయన ఒక ప్రయత్నం చేశాడు పౌలు గారు. ఒక ప్రయత్నం ఏంటంటే, ప్రభా నేను అందరికీ బాగానే బోధిస్తున్నా, మంచిగా ఉండండి, పరిశుద్ధంగా ఉండండి, దేవుని రాకడ కొరకు సిద్ధపడండి అని గొప్ప గొప్ప విషయాలు బోధిస్తున్నా. అయితే ఇరవై ఏడవ వచనము, గాలిని కొట్టినట్టు నేను పోట్లాడుట లేదు గాని ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తరువాత నేనే భ్రష్టుడనైపోదునేమని నా శరీరమును నలుగగొట్టి దానిని లోబరుచుకొనుచున్నాను.
నాది బోధించే పరిచర్యనే, బోధిస్తున్నా బోధిస్తున్నా హాయిగా ఉంది, సుఖంగా ఉంది, మరి నా సంగతి ఏంటి అన్నట్టు ఆయన, నా సంగతి ఏంటి? నేను బోధిస్తుంటే బోధిస్తుంటే బోధించే వారికి చాలా శోధన. యాకోబు పత్రిక ప్రకారము, రోమ పత్రిక రెండవ అధ్యాయం ప్రకారము, ముప్పై నాలుగవ అధ్యాయము యెహెజ్కేలు గ్రంథము, ఇరవై మూడో అధ్యాయము యిర్మీయా గ్రంథములో బోధించేవారు కాపర్ల గురించి వాళ్ళకున్నటువంటి శోధనలు ఏంటంటే ఏదైతే బోధిస్తారో అదే చేయాలన్నటువంటి శోధనలు వస్తాయి. అబద్ధమాడద్దు అని నేను మీకు చెప్తా, అబద్ధమాడే అవకాశాలు అవసరతలు నాకు వస్తాయి. అయితే ఏం చేయాలి నేను? ఆ శరీరమును, నా శరీరమును నలుగగొట్టి దానిని లోబరుచుకొనుచున్నాను. Self control. కనుక మన శరీరము విషయమై కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేస్తేనే ఆ శరీరం విషయమై కొంచెము జాగ్రత్త కలిగి ఉంటాం. శరీరాన్ని శరీరం కోరుకున్నదంతా దానికి తినిపియకూడదు. శరీరం కోరుకున్నటువంటిదంతా కూడా మనకు మనం దానికి ఇవ్వకూడదు. శరీరానికి అవసరతలు ఉంటాయి, అన్నీ ఇవ్వాలి. శరీరం నాకు కోరికలు ఉంటాయి, ఆ విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్త లేకపోతే మనము దాన్ని అది చెప్పినట్టు మనము వింటాము. నాకు చాలా ఇష్టమైనటువంటి వాక్యము ఆరో అధ్యాయము, ఇదే మొదటి కొరింథీ ఆరు పన్నెండులో, అన్నింటి యందు నాకు స్వాతంత్రము కలదు గాని అన్నియు చేయదగినవి కావు. అన్నిటి యందు నాకు స్వాతంత్రం కలదు గాని నేను దేని చేతను లోబరచుకొనబడనొల్లను. I will not be mastered by anything. I have freedom to do anything, but I will not be mastered by anything. All things are not permissible కదా. సరే, అయితే ఈరోజు ఒకటే విషయాన్ని మనం నేర్చుకున్నాము. శరీరం గురించి అంతగా చెప్పడానికి గల కారణం ఏంటంటే, పౌలు గారు ఇది మనం పరిశుద్ధతలో నిలకడగా లేకుండా ఉండడానికి ఒక బలమైనటువంటి కారణము కాబట్టి ఆ శరీరం విషయంలో మీరు ఇది చేయవచ్చు. మీ శరీర అవయములను సజీవ యాగముగా ఆయనకు సమర్పించుకొనండి అన్నటువంటి దాంట్లో అప్లికేషన్ మనం ఏం చేయాలి ప్రభు అంటే, ఒక్కొక్క అవయవం గురించి చెప్పండి దేవుని దగ్గర. నేనైతే అట్లా చెప్పడానికి నేర్చుకుంటున్నాను. ఒక్కొక్క అవయవము గురించి ఆయన దగ్గర, ప్రభా ఈ నాలుకకు అబద్ధాలు రాకూడదు, చెడ్డ మాటలు రాకూడదు, అబద్ధ సాక్ష్యాలు పలకకూడదు, ఇంకా ఎన్నెన్నో కొండెములు చెప్పకూడదు, అని ఒక్కొక్క నాలుక గురించి మనం ప్రార్థన చేయాలి. కొన్ని రోజులకు అది చచ్చిపోతుంది. అంటే చచ్చిపోతుంది అంటే అబద్ధాలు చెప్పడము, ఇంకా మిగతానటువంటి విషయాలు అవన్నీ ఆగిపోతాయి. ఎందుకంటే మనం కోరుకుంటున్నాం కదా. అట్లే చెవుల గురించి, కనుల గురించి. కనుక పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయునుగాక. ప్రార్థన. జీవం గల తండ్రి, మాకు ఇచ్చినటువంటి యొక్క వాక్యమును బట్టి నీ కొందనాలు, దీవించుము. వాక్యానుసారంగా జీవించే కృపా నాయన మాకు దయచేయమని ఏసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసము మనకందరికీ సదాకాలం తోడైయుండును గాక. ఆమెన్, ఆమెన్. దేవుడు మనల్ని దీవించును గాక.